మేము తొంభై ఐదు నుంచి రెండు వేల ఐదు వరకు అవధానాలకి స్వర్ణయుగం. సరిగ్గా నైన్టీన్ నైంటీ ఫైవ్ నుంచి రెండు వేల ఐదు వరకు అవధానాలకి స్వర్ణయుగం. ఆ స్వర్ణయుగాన్ని పట్టించింది నిస్సందేహంగా మా సోదరుడు నాగఫణి శర్మ, అనుమానం ఏం లేదు అందులో. రాజయోగం పట్టించాడు ఆయన. ఆ దెబ్బలో అవధానం చేయని పండితుడిని ఆక్షేపించేవారు, ఏమో మీరు అవధానం, ప్రతి తెలుగు మాస్టర్కి ఇదో ప్రశ్న, మీకు అవధానం వచ్చా అని. అంటే రాజయోగం పట్టి టీవీల్లో విద్య కనపడుతుంటే అందరూ అడుగుతారు, దాన్ని అనుకూలంగా తీసుకోవాలి. అటువంటప్పుడు అప్రస్తుతం కూడా గొప్ప. అది ఎంతవరకు వెళ్ళిందంటే పదహారేళ్ల కుర్రాడు అవధానం మొదలెట్టాడు, చేస్తున్నాడు, అక్కడక్కడ పేరు వస్తుంది, బాగా ఏదో అతని శక్తి మేరకు అతను చేస్తాడు. మనకి పెద్ద లోపం ఏమిటంటే సమాజంలో ఒక బాల కళ అంటారు చిన్నపిల్లలు, చైల్డ్ ప్రాడజీ ఏదో అంటారు కదా, బాలమేధావులు. ఇంకా వాడికి బిరుదులు ఇచ్చి వాడిని నాశనం చేసేస్తాం మనం. ఇదే సమాజంలో పెద్దలు నేర్చుకోవాలి.